బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నందుకై దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికి శుభం కలుగజేస్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం ఐదవ వచనాన్ని చదువుకుందాం. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా లోకంలో జీవించేటప్పుడు లోక సంబంధమైన, శరీర సంబంధమైన, సాతాను సంబంధమైన ఆలోచనలతో, లేక రాజులను అధికారులను నమ్ముకుంటూ, లేక తల్లిదండ్రులను నమ్ముకుంటూ, మనకు నచ్చినట్టుగా, మన మనసు చెప్పినట్టుగా, మన ఫ్రెండ్స్ చెప్పినట్టుగా, మన బంధువులు రక్త సంబంధికులు చెప్పినట్టుగా మన మార్గాలు, మన క్రియలు, మన మాట తీరు, వైఖరి ఉండొచ్చు ప్రియులారా. అయితే దేవుని నమ్ముకుని ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి బిడ్డలమైన మనమందరం కూడా మన మార్గాన్ని దేవునికి అప్పగించవలసి ఉన్నదని ఈ లేఖనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుణ్ణి నమ్ముకొనుట వలన మన మార్గాలన్నీ దేవునికి అప్పగించుకుంటాం. దేవుని మీద విశ్వాసం ఉండుట వలన దేవునికి మనల్ని మనం అప్పగించుకుంటాం. దేవుని మీద ఆధారపడతాం. నీవే నాకు దిక్కయ్యి అన్నట్టుగా జీవిస్తూ ఉంటాం. దేవుని మాటే మనకు వేదవాక్కుగా ఉంటుంది ప్రియులారా. పెద్దల మాటలన్నీ పక్కన పెట్టేస్తాం. అందుకే దేవుని యొక్క లేఖనములు ఏమని సెలవిస్తా ఉన్నాడు దేవుడు? రాజులను అధికారం నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని సెలవిస్తున్నాడు. మనుషుల సహాయం వ్యర్థమని అంటూ ఉన్నాడు. దేవుని యొక్క వాగ్దానమే బహు విలువైనది, ఘనమైనదని మనం నమ్మేటట్టుగా దేవుడు ఘనకార్యం చేసి చూపిస్తాడు. అందుకే దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుణ్ణి నమ్ముకుంటే, ఆధారపడితే, ఆశ్రయిస్తే మన కార్యాలన్నీ దేవుడు నెరవేరుస్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అందుకే చూడండి, కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయం పదహైదవ వచనంలో చక్కని మాట వ్రాయబడి ఉన్నది. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతని విడిపించి అతని గొప్ప చేసేదను.
దేవునికి మొరపెట్టినటువంటి వారందరిని విడిపించడానికి, ఉత్తరం ఇవ్వడానికి, తర్వాత తోడై ఉండడానికి, గొప్ప చేయటానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడంట ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో దేవుడు మన ప్రార్థన ఆలకించటానికి, ఎప్పుడు నా బిడ్డలు నన్ను ప్రార్థన చేస్తారా, ఎప్పుడు నేను వారి ప్రార్థనకు జవాబు ఇవ్వాలి, వారిని గొప్ప చేయాలి, వారిని విడిపించాలని దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడంట ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడ్డలమైన మనమందరం కూడా మన మార్గమును దేవునికి ఇక మీదట అప్పగించదుంగాక, మన ప్రయత్నాలన్నీ దేవునికి అప్పగించదుంగాక, మనకున్నటువంటి చింత, వ్యాకులమును, దిగులును, ఆర్థిక ఇబ్బందులను, అప్పులను, కేసులను, గొడవలను, ప్రతి విధమైన అవమానాలన్నిటినీ దేవునికి అప్పగించే వారముగా ఉందుముగాక. అప్పగించటం వలన దేవుణ్ణి మనం నమ్మునామని, దేవుని మీద ఆధారపడినామని రుజువు అవుతా ఉన్నది ప్రియులారా. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఆయన నీ కార్యమును నెరవేర్చును. ఇహలోకంలో ఎలాంటి అభ్యంతరాలు వచ్చినా సరే దేవుడు నిశ్చయముగా నీ కార్యము నెరవేరుస్తాడు. ఎందుకంటే భక్తుల జీవితాల్లో కార్యాలు నెరవేర్చిన దేవుడు, దైవ సేవకుల జీవితాల్లో కార్యాలు నెరవేర్చిన దేవుడు, ప్రవక్తల జీవితాల్లో నెరవేర్చినటువంటి దేవుడు, దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరి జీవితాల్లో కూడా మన కార్యాలు, అది విద్య అయినా, బుద్ధి అయినా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా, బిజినెస్ అయినా, మ్యారేజ్ అయినా, జాబ్ అయినా, ప్రమోషన్ అయినా, శత్రువుల భయాందోళన అయినా, ఏవైనా సరే వాటన్నిటి నుండి విడిపించుటకు దేవుడు ఆయన కార్యాన్ని నెరవేరుస్తూ వెళ్ళిపోతాడంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అందుకే గ్రంథంలో ఏమని వ్రాయబడి ఉన్నదంటే, దేవుని యొక్క క్రియలే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాయంట ప్రియులారా. దేవుడు చేసిన అద్భుతాలే, ఆశ్చర్య కార్యాలే, ఘనకార్యాలే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్టు వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరి జీవితాల్లో దేవుడు మనం సంకల్పించిన, మనం ఏర్పాటు చేసుకున్న, మన తలంపుల్లో ఉన్నటువంటి ప్రతి కార్యాన్ని కూడా దేవుడు నెరవేర్చబోతున్నాడు. దానికి కలిగే ప్రతి ఆటంకాన్ని కూడా దేవుడు గద్దించబోతున్నాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో మా జీవితంలోనే కాదు, మీ జీవితంలోనే కాదు, భక్తుల జీవితాల్లోనూ ఎన్నో ఘనకార్యాలు చేసి దేవుడు కార్యాలు నెరవేర్చిన దేవుడు ప్రియులారా. మన దేవుడు కార్యాలు నెరవేర్చే దేవుడు. అందుకే మనమందరము దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ శుభదినాన నీవు తలపెట్టే ఏ కార్యమైనా సరే దేవుడు నెరవేర్చబోతున్నాడు. అది విద్య అయినా, బుద్ధి అయినా, ఉద్యోగమైన, వ్యాపారమైన, ఆరోగ్య విషయమైనా, సంతాన విషయమైనా, ప్రమోషన్ అయినా, గొడవలైనా, అల్లర్లైనా, ఏదైనా సరే దేవుడు దానిని నెరవేర్చబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అలాగున నీ కార్యములన్నీ సర్వాధికారి నెరవేర్చి ఆయన నామానికి మహిమ తెచ్చుకోబోతూ ఉన్నాడు.
దేవుని సన్నిధానంలో చేరిన మనందరం కూడా దేవుడు మన కార్యములు నెరవేర్చబోతున్నాడని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా మనమందరం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. ఈ శుభదినాన పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరి మరొకసారి మీ నామాన్ని కీర్తించే కృపనిచ్చారు. కోట్లాది వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. మీరిచ్చిన మాట ప్రకారం మీ సన్నిధానంలో చేరిన మేమందరం కూడా తండ్రి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా మా మార్గములన్నీ మీకు అప్పగించాలని మీరు ఆజ్ఞాపించారు తండ్రి. మేము నమ్ముకుంటం వలన మా కార్యాలన్నీ నెరవేరుస్తానని మీరు ఆజ్ఞాపించారు. మీకు స్తోత్రాలు. మా ప్రార్థనలు మీరు ఆలకిస్తున్నందుకై, విడిపించినందుకై, గొప్ప చేసినందుకై, తప్పించినందుకై స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. మీకు స్తోత్రాలు. ఈ శుభదినాన తండ్రి ఈ మాటలు వినబడలందరి ప్రాణాత్మ దేహములను మీ శక్తితో, బలముతో, ప్రభావంతో నింపినందుకై స్తుతిస్తున్నాను. ఉత్సాహం, ఉజ్జీవముతో నింపినందుకై స్తుతిస్తున్నాను. ప్రాణము తెప్పరిల్లు చేసినందుకై స్తుతిస్తున్నాను. మీ బిడ్డలకు మీ ఆశీర్వాదపు జల్లులు కుమ్మరించినందుకై స్తుతిస్తున్నాను తండ్రి. ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన, ఆశీర్వాదం, శుభం కలుగ చేసినందుకై స్తుతిస్తూ శ్రేష్టమైన శక్తి కలిగిన మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరికీ శుభం పలుకుతూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.